హాయ్ అండి, welcome back to our channel. నేను ప్రీవియస్ వీడియోలో నెక్స్ట్ వీడియో కాంచి నా ప్రెగ్నెన్సీ సిరీస్ స్టార్ట్ చేస్తా అని చెప్పా కదండి. అవునండి, ఎపిసోడ్ వన్. నా ప్రెగ్నెన్సీ నా మ్యారేజ్ అయిన ఫోర్ మంత్స్కి నేను కన్సీవ్ అయ్యా అండి. కానీ నేను కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నా. అదే ట్రీట్మెంట్లో మేడం గారు నాకు కన్సీవ్ అయ్యానని ఒక టెస్ట్ రాసింది, డౌట్ వచ్చి రాసింది, ఏమైనా కన్సీవ్ అవ్వచ్చు ఒకసారి చెక్ చేసుకో అని చెప్పి. నేనైతే టెస్ట్ చేసుకున్నా, టెస్ట్ ఇంట్లోనే చేసుకున్నా నేను. తను టెస్ట్ రాసింది ఏం చేసుకోలేదు. నేను ట్యూబ్ తెచ్చే టెస్ట్ చేసుకున్నా అండి. ఓకే, పాజిటివ్ వచ్చింది. ఓకే మేడం నేను కన్సీవ్ అయ్యా అనే చెప్పా. ఆ తర్వాత కన్సీవ్ అయిందని చెప్పి నాకు ఫర్దర్ ఏవైతే టెస్టులు ఉంటాయో ప్రెగ్నెన్సీకి అవి రిఫర్ చేశారు నన్ను. నేను ఆల్మోస్ట్ అన్నీ చేపించుకున్నా, బేబీ బాగుంది, పర్లేదు, కాకపోతే కొంచెం బ్లడ్ తక్కువ ఉంది, కొంచెం పెంచితే అయిపోతుంది, ఫుడ్ ద్వారానే పెంచవచ్చు, లేకపోతే ఇంజెక్షన్స్, టాబ్లెట్స్, ఐరన్ టాబ్లెట్స్ ఇలా వాడొచ్చు అని చెప్పారు. కానీ నాకు వామిటింగ్స్ ఉండే అండి. వామిటింగ్స్ ఉండడం వల్ల నేను అసలు ఏం తినలేకపోయినా. అసలు నాకు అసలు కన్సీవ్ అయ్యానో లేదో నాకు ఇంకా అస్సలు బాగుండకపోయేది. ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం అవుతుండేది, తినకపోయేది, తిన్నా అరగకపోయేది. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అండి. కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మా అమ్మ వాళ్ళు ఆ టైంలో మాట్లాడట్లేరు. నేను వాళ్ళ కన్సీవ్ అయ్యా అని కూడా చెప్పలేదు. నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా ఆ టైంలో నేను కన్సీవ్ అయ్యా, నేను ఉంచుకోను, నాకు వద్దు, నేను కొంచెం సెటిల్డ్ అవ్వాలని చెప్పేసి మీ నేను మా ఆయన అనుకున్నాము. ఎందుకైనా మంచిది, ఈ డిసిషన్ మన ఇద్దరమే వద్దు, మన మీ అమ్మ వాళ్ళతో చేద్దామని చెప్పి మా ఆయనతో అంటే ఓకే అని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమన్నారు, ఫస్ట్ది మీరు ఇట్లా ఎందుకు డిసైడ్ అవుతుర్రు, ఇలా ఉండి కూడా చదువుకోవచ్చు కదా, ఏం పర్లేదు అని ఇంకా వాళ్ళు కొంచెం ఫస్ట్ ఫస్ట్ అలా ఎలా డిసైడ్ అవుతారు మీరు అనేసరికి సరే ఉంచుకుందాము, ఉంచుకొని కూడా ఇంట్లోనే ఉండి ఇక ప్రిపేర్ అవుదామని చెప్పేసి అయితే నేను ఇంకా వాళ్ళ మాటకు ఆగిపోయా అండి. కానీ నాకు వచ్చిన ఆ మైండ్ సెట్కి ఇంకా నేను సెటిల్డ్ అవ్వలేదు, నేను ఇది వద్దు అనుకుంటే చాలా చాలా ఇబ్బందుల నుంచి తప్పించుకునేదాన్ని అండి. ఎందుకంటే నాకు డాక్టర్ సజెషన్ అయినా అన్నీ రాంగ్ ప్రాసెస్లో జరిగిందండి. అసలు నాకు బేబీ గ్రోతే కాలేదు. ఆ తర్వాత నేను ఇంకా మొత్తానికి బెడ్ రెస్టే అని చెప్పిర్రు.
ఫోర్ మంత్స్ నేను మా విలేజ్లో ఓట్లు ఉండడం వల్ల ఓటింగ్ చేయడానికని వెళ్ళా. వెళ్ళినప్పుడు అక్కడ నాకు బ్లీడింగ్ అయిందండి, లైట్గా బ్లీడింగ్ అయింది. ఆ తర్వాత నేను టౌన్కి వెళ్ళి చూపించుకుని ఇలా ఎందుకు అయిందని చెప్పేసి చూపించుకుంటే తను టోటల్ బెడ్ రెస్ట్, అసలు తను కదలకూడదని చెప్పారు. కదలకుండా అని చెప్పినా కూడా మా ఆయన నన్ను సిటీకి ఒక్కదాన్నే పంపించాడు. తను మాత్రం త్రీ డేస్కి వచ్చిండండి. నాకైతే ఇంకా తిండి లేదు, కనీసం తిండి పెట్టడానికి ఎవరూ లేరు. మాకు పాలు వస్తుండే, పాలన్నా వస్తుండే, ఆ పాలన్నా పాలు వేసిపోతే చిన్నగా లేచి ఓన్లీ పాలు తాగే ఒక త్రీ డేస్ దాకా అలానే ఉన్నా అండి ఫోర్ మంత్స్లో. ఆ తర్వాత ఇంకా నాకు ఇంకా ప్రెగ్నెన్సీ అంటే చాలా భయం వేసింది. ఎవ్వరు సపోర్ట్ లేకుండా నేను ఒక్కదాన్ని ఎలా ఎలా చేసుకోగలుగుతా, నాకు ఈ ప్రాబ్లం ఉంది కదా అని చాలా బాధపడ్డా అండి. కానీ ఆ తర్వాత ఫిఫ్త్ మంత్ మా పక్కన రూమ్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంచెం నాకు చిన్న చిన్న సజెషన్స్ ఇస్తుంటే నేను కోటి హాస్పిటల్కి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యా. ఒక్కసారి వెళ్ళి వచ్చి కార్డు తీస్తే తర్వాత ఏ పెద్ద ప్రాబ్లం ఉన్నా ఏం కాదని చెప్పారు. మా ఆయనకు ఈఎస్ఐ ఉంటుండే అండి. ఈఎస్ఐలో చూయించుకుందాం అనుకున్నాం కానీ మాకు నాకు అక్కడ ట్రీట్మెంట్ అంతగా నచ్చలేదు. సిక్స్ మంత్స్కి ఎంటర్ అయిన తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ ఎపిసోడ్ టూలో చెప్తా అండి. నెక్స్ట్ వీడియో ఫాలో అవ్వండి. బాయ్.